తోటపల్లి గూడూరు మండలంలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన వరిగొండ శ్రీ జ్వాలాముఖి అమ్మవారి దేవస్థానాన్ని శనివారం సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సందర్శించారు. ఈ సందర్భంగా మండలంలోని తోటపల్లి గూడూరు మండల శ్రేణులు అధిక సంఖ్యలో తరలివచ్చి అభిమాన నేతను ఘనంగా స్వాగతించి అభినందనలు తెలియజేశారు. ఆయనను శాలువాలతో సత్కరించారు. దేవస్థానం ఆలయ అర్చకులు కార్యనిర్వహణాధికారి తాత శ్రీనివాసరావు ఆధ్వర్యంలో పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. ఆలయంలో శాసనసభ్యులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జ్వాలాముఖి జగన్మాత ఆశీస్సులు రాష్ట్ర ప్రజలకు ఉండాలన్నారు. గతంలో తమ ప్రభుత్వం ద్వారా ఈ ఆలయ మౌలిక సదుపాయాల కోసం నిధులు మంజూరు చేసి అభివృద్ధి చేసినట్లు ఆయన తెలిపారు. వైకాపా పాలనలో ఈ ఆలయం పెద్దగా అభివృద్ధికి నోచుకోలేదని అన్నారు. వరిగొండ గ్రామ స్థానిక టీడీపీ నేత మాజీ సహకార బ్యాంక్ అధ్యక్షులు కోడూరు శ్రీనివాసులరెడ్డి, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బొమ్మి సురేంద్ర, మండల పార్టీ అధ్యక్షులు సన్నారెడ్డి సురేష్ రెడ్డి, మాజీ సహకార బ్యాంక్ అధ్యక్షులు సోమిరెడ్డి శ్రీనివాసరెడ్డి, కర్పూరం శ్రీనివాసరెడ్డి, జానా శ్రీనివాసులు, వై శ్రీహరి, ఏ ఊరి కృష్ణ, ఉప్పల కిషోర్ గౌడ్, కోమారి కిషోర్ గౌడ్ అధిక సంఖ్యలో టీడీపీ శ్రేణులు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు గెలిచిన తర్వాత వరిగొండ తల్లి జ్వాలాముఖి తల్లి దేవస్థానంకి వచ్చి ఆమె ఆశీస్సులు తీసుకున్నాం. ఇక్కడ ఈ దేవాలయానికి యాభై లక్షలు పెట్టి ఇక్కడికి వచ్చే భక్తులు పిల్లలకి విశ్రాంతి కోసం పార్క్ డెవలప్ చేశాం. ఆ తర్వాత ఎవరు దీన్ని డెవలప్ చేయలే. అది కాకుండా దీనికి దేవాలయం ఆనుకుని ఉన్న కొంత భూమి కావాలని చెప్పేసి అడుగుతున్నారు. దాని విషయం కూడా పరిశీలించి అమ్మ ఆశీర్వాదాలతో ఆ భూమి కూడా సేకరించడం జరుగుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఏదేమైనా జ్వాలాముఖి తల్లి, వెంకయ్య స్వామి, వెంకటేశ్వర స్వామి అందరి ఆశీర్వాదాలతో ఈ రాష్ట్రంలో రాక్షస సంహారం జరిగిపోయింది. మునులు దేవతలు అందరు కలిసి గట్టిగా వాళ్ళని మరి నరకానికి పంపించారు. మంచి పరిపాలన, రాష్ట్ర భవిష్యత్తు, రాష్ట్ర బిడ్డల భవిష్యత్తు ఆ తల్లి ఆశీర్వాదాలతో బాగుంటుంది, మంచి భవిష్యత్తు ఉంటుంది. రాష్ట్రం పాలన కూడా గాడిన పడుద్ది. గాడి తప్పిన పాలన గాడిన పడుద్ది. ఈ దేవాలయంలో.